బెజవాడ కృష్ణ గారికి చేతులెత్తి నమస్కరించాలి.
Hi friends, my name is Keerthi. నేను
ఎంటర్టైన్మెంట్, ఫన్నీ వీడియోస్ ఎన్నో ఇంకెన్నో ఈ ఛానల్లో వస్తాయి. ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఒక యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. అందరూ అనుకుంటారు చాలా సింపుల్, ఈజీ యూట్యూబ్లో చేయడం అన్నీ అని అనుకుంటారు. కానీ ఆ యూట్యూబ్లో వీడియో తీసి ఎడిటింగ్ చేసి అది పోస్ట్ చేసి అందులో కొత్త కొత్త వీడియోలు కంటెంట్లు వస్తాయి.
Hi friends, my name is Keerthi. నేను Namburi Tarun గారి యూట్యూబ్ ఛానల్లో కొత్తగా సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాను. Please support me and follow. Thank you.
Keerthi గారు అలాగే ఉషా గారు ఈరోజు చాలా మాకు సపోర్ట్ చేశారండి. ఎందుకంటే మేము ఒక చిన్న వీడియో లాంగ్ వీడియో అయితే ఒకటి చేయడం జరిగింది.
వీడియో
మరి ఈరోజు కీర్తి గారు అలాగే ఉషా గారు ఇద్దరు కూడా మనకి చాలా సపోర్ట్ చేశారు.
నేను ఇందులో ఇదే ఫస్ట్ టైం వీడియో ఇలాగా స్పీచ్ ఇవ్వడం. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి
Namburi.
Namburi Tarun.
Namburi Tarun, sorry sir, Namburi Tarun అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మంచి మంచి కంటెంట్లు అయితే వస్తాయి. తప్పకుండా మిమ్మల్ని మేము ఎంటర్టైన్మెంట్ చేస్తాం. గంట బెల్ కొట్టండి, మర్చిపోవద్దు. Bye friends.
Thank you, thank you Usha. అలాగే Keerthi ఈరోజు మాకు చాలా సపోర్ట్ చేశారు.
Thank you and thank you and Tarun గారు.
ఈరోజు కొత్త వీడియో కొత్త కంటెంట్ తో మీ ముందుకు రాబోతా ఉన్నాం. ఉషా గారు అలాగే కీర్తి గారు. కీర్తి గారు అయితే నా కూతురు క్యారెక్టర్ చేసింది. ఉషా గారు అలాగే బెజవాడ కృష్ణ నాకెంతో ఫస్ట్ నుంచి మరి యూట్యూబ్ లో సపోర్ట్ చేస్తూ నన్ను అంచెలంచెలుగా పైకి తీసుకొస్తున్న బెజవాడ కృష్ణ గారికి చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే ఆ చిన్నవాడైనా మంచి ఆలోచనలతో మరి నాకొక్కడికే కాదు చాలా మంది కూడా తను సపోర్ట్ చేస్తా ఉన్నాడు. మరి ఈరోజు మరి ఎంతో ఒక మంచి వీడియోతో ఒక మంచి కాన్సెప్ట్ తో మీ ముందుకు వస్తున్నాం. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Namburi Tarun యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇంకా ఎన్నో వీడియోలు వస్తాయి. ఇంకా మీకు ఎంటర్టైన్మెంట్, ఫన్నీ వీడియోస్ ఎన్నో ఇంకెన్నో ఈ ఛానల్లో వస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. బెజవాడ కృష్ణ మా ఫ్రెండే, మీకు తెలుసు కదా, తన దాంట్లో నా వీడియోలు కూడా చాలా ఉన్నాయి. ఆ ఛానల్ని ఎంత సపోర్ట్ చేశాడో ఈ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
Bye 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 bye.
Bye.